రాయచోటి టు తిరుమల కళ్యాణి డ్యామ్. ఇదంతా కళ్యాణి డ్యాము. ఇప్పుడు చూపించే ప్రదేశము చంద్రగిరి కోట. ఆ కత్తులు, ఆ కటార్లు చూస్తుంటే భయం పుడుతుండది, పాతకాలంది. రాయచోటి టు తిరుమల. ఈరోజు వర్షం పడింది, చాలా కూల్గా ఉన్నది వెదరు. ఇప్పుడు నేను తిరుమలకి పోతున్నాను. ఇప్పుడే మనం పీలేరులో ఎంటర్ అయిపోయినాము. ఇంకా పీలేరు నుంచి తిరుపతి దావా పెట్టాలా, ఇంకా రైట్ సైడ్లో తిరగాలి మనము. రైట్కి పోతే మదనపల్లి, స్ట్రైట్ పోతే చిత్తూరు, లెఫ్ట్ పోతే తిరుపతి. ఈ ఊరు పేరు వచ్చి భాకరాపేట. ఇంకా కొంచెం దాటినాక ఇంకా ఘాట్ సెక్షన్ తగులుతుంది. ఇక్కడ నుంచి ఒక 23నో 20 తలకోన పోవాలంటే. కొంచెం ముందుకు పోతే లెఫ్ట్ సైడ్లో ఒక డ్యామ్ ఉన్నది, కళ్యాణి డ్యామ్ అంటారు దాన్ని. ఎప్పుడో చిన్నప్పుడు పోయినాము, ఒక 25 సంవత్సరాల ముందు. ఇప్పుడు పోయేదానికి ప్రయత్నిస్తాను, ఉంటే అది కూడా చూపిస్తాను మీకు. ఆడ అలౌ ఉంటే కన్నా. ఇంకా ఎదురుగానే ఉన్నది కళ్యాణి డ్యాము దావా. వెళ్ళిపోదాం లోపలికి. ఇట లెఫ్ట్ సైడ్లో పోవాలి మనము కళ్యాణి డ్యామ్ పోవాలంటే. చూపిస్తాను.
చాలా అందంగా ఉండదు లోపల, పచ్చదనం ఎక్కువ ఉన్నది. ఇప్పుడు చిన్నప్పుడు పోయినాం మనము కళ్యాణి డ్యామ్ కాడికి. ఈరోజు ఇది కిందకి ఇట్లా దిగితే గాన గేట్ కాడికి పోతుంది. ఏ గేట్లు కళ్యాణి డ్యామ్. మూడు గేట్లు ఉన్నాయి. నీళ్ళు కొద్దిగా నిలబడి ఉన్నది కింద గేట్ల కాడ. ఇంకా పైనుంచి చూపిస్తాను పోయి, డ్యామ్ పైనుంచి. కళ్యాణి డ్యామ్. ఇదంతా కళ్యాణి డ్యాము. నీళ్ళు ఉన్నది, చేపల వాసన ఎక్కువ ఉన్నది. రెండు కొండల మధ్యలో ఇది కళ్యాణి డ్యామ్ ఉన్నది. చేపలు ఎక్కువ ఉన్నట్టున్నాయి దీంట్లో ఎక్కువ, ఎందుకంటే వాసన చాలా ఎక్కువ వస్తుండది. ఈడ కళ్యాణి డ్యామ్ అని పెద్ద పెద్ద అక్షరాలతో రాసి పెట్టినారు. ఇప్పుడే మనము తిరుపతికి వచ్చేసాము. బైపాస్ మీద నుంచి పోతున్నా. ఈ రోడ్ పోతే ముందుగా ఇది వస్తుంది, జూ పార్క్. జూ పార్క్ దాటుకొని పోతే అలిపిరి. అక్కడి నుంచి మనము తిరుమలకి పోవాలి. ఇదే జూ పార్క్లో పోయేది. మనం నేరుగా వెళ్ళిపోతే కన్నా అలిపిరి. దగ్గరికి వచ్చేసినాము అలిపిరి కాడికి.
ఇదే తిరుపతి అలిపిరి. ఈ నుంచి మళ్ళా లెఫ్ట్లో పోవాలి మనము కొండపైకి పోవాలంటే. కొండపైకి పోవాలంటే ఇలా ఉంటుంది ట్రాఫిక్ ఫుల్గా. మేము చెకింగ్ అయ్యి బయటికి కూడా వచ్చేసినాము. ఇంకా లోన్కి పోవాల్సిందే లేటు అయిపోయింది చెకింగ్. బైక్లో రావడం ఫస్ట్ టైం నేను, మొదటిసారి. ఇది అంతా తిరుపతి జూ పార్క్. బాబా బాబా, ఎన్ని కోతులు, నల్ల మొక్కలు. వెదర్ చాలా కూల్గా ఉండదు ఘాట్ పైన. 2 కిలోమీటర్ ఉన్నది పైకి పోయడానికి, ఇంకా 2 కిలోమీటర్లు మొత్తం వచ్చేసాము కొండపైకి. ఇదంతా తిరుపతి టౌన్. నాకే అవుపడలే, మీకు ఎలా అవుపడుతుంది? చల్లగా ఉన్నది. ఇదే బస్ స్టాండ్. ఇది ఫ్రీ బండి సర్వీసు. ఈ బండిలో తిరుపతి నుంచి పైకి.
टकले होते का सगळ्यांचे नव्हते बरं का?
ఈడ పైన శ్రీవారి పాదాలు ఉన్నారు. ఈడ పైన వచ్చి శ్రీవారి పాదాలు ఉండేది. పైకి ఎక్కిపోవాలా. ఈ ఉడత ఏదో కొత్త జాతి ఉండదు అడవిలోది. ధర్మగిరి పాఠశాల ఇది. పైన లోపల పోయేదానికి అలౌ లేదు మనకి. చాలా భయంగా ఉన్నది ప్రదేశము. రోడ్ల మీద వస్తా ఉంటే ఆ పక్క నుంచి ఆ జంతువులు వస్తాయో తెలియదు. ఈడ ఒక గుడి ఉన్నది. అంత దేవుళ్ళ ఫోటోలు ఉన్నాయి ఈడ, విగ్రహాలు.
బుద్ధు. ఇది మనం ఒక్కాకులో తింటారు కదా, దాని కాయలు ఇవి.
ಅಂದ್ರೆ ನಿಮ್ ಕೆತ್ತಾರ ಇನ್ನೊಂದು ತಂದದು. ಸೇಮ್ ಇಲ್ಲೇ ನಿಂತು ಬಿಡು ಬಾ ಈಗ. ಅದು ಬಾಜು ಇನ್ನೊಂದು ಸಣ್ಣ ಫ್ರೇಮ್ ಮಾಡ್ಸ ಅದ್ರೊಳಗೆ.
ఈ పక్క నుంచి ఆ పక్కకి రెండు కొండల మధ్యలో గ్యాప్, రెండు ఆదుకొని ఉండాది కొండలు. సనాతన ధర్మం అంటారు దీన్ని.
ఒక్కాకు పండినాయి కొన్ని, కొన్ని పచ్చి ఉన్నాయి. పనస పళ్ళు. పావురాలు కూడా ఉన్నాయి. చిన్న చెట్టు కాదు.
అవునవును, ఫోటో ఉంది. రీక్రియేట్ చేద్దాం. రీక్రియేట్ చేద్దాం.
స్కూల్ నుంచి బయటికి వస్తున్నాయి. కాయ పెద్దది అయింది ఈడ. ఇప్పుడు మనము లడ్డు కావాలా మనకి, ఆ లడ్లు అమ్మే ప్రదేశానికి పోతున్నాను. ఇది కోనేరు దవా ఎండి నుంచి. అంతా చాలా నీట్గా ఉండదు నీళ్ళు కోనేరులో.
బయలుదేరి తిరుమల నుంచి తిరుపతికి బయలుదేరినాను. తిరుపతికి పోయి భోంచేసి మళ్ళా యాడికి పోయేది చెప్తా. దిగేటప్పుడు నూటలే. ఇది అలిపిరి నుంచి నడుచుకొని వచ్చే దావా ఇది. జనాలు, భక్తులు ఇట్ట. పోతుంది స్పీడ్గా. గట్టిగా ఆద్మీ పట్టుకునే లేదు. మనకెంత ఫ్రీగా పోవాలంటే అంత ఫ్రీగా పోతుంది. పైన చెట్లు ఉన్నాయి ఎండకి, వర్షానికి. ఒక బస్సు చెడిపోయి ఉంటే అన్ని బండ్లు ఆగిపోయినాయి. ట్రాఫిక్ అది క్లియర్ చేసే వరకు ఇప్పుడు పోతున్నాయి. అన్నీ ఒకేసారి బయలుదేరినాయి. తిరుపతి నుంచి తిరుమలకి పోయేదానికి చాలా బాగుండదు రోడ్డు. ఒక రోడ్డు దిగేటప్పుడు ఒక రోడ్డు, ఎక్కేటప్పుడు ఒక రోడ్డు. అలా ఉంటే ఒక యాక్సిడెంట్ కూడా కాదు. ఎందుకంటే ఎదురెదురుగా రాదు బండ్లు. చాలా బాగుంటుంది. తిరుపతి టౌన్లో ఏదో వర్షం పడినట్టు ఉండదు, మేఘాలు ఎక్కువ ఉన్నాయి. వర్షం పడతా ఉండదు, వర్షం పడతా ఉండదు. వచ్చిన దిగినాను, అప్పుడే వాన స్టార్ట్ అయింది. తిరుపతిలో చాలా భారీగా కురుస్తూ ఉండదు ఈ పక్క వాన. ఎంత తిరుపతి సిటీ ఇది. తిరుపతి ఏం పడలేదు, ఎందుకంటే వర్షం పడుతూ ఉండదు కాబట్టి. చూడొచ్చు మీరు, వర్షం కురుస్తూ ఉండదు. చూద్దాము, నేను ఏడిపోతానో ఏమో నాకు తెలియదు. ఇంకా ఇంకో ప్రదేశానికి పోవాలనుకున్నాను. చూస్తా, వర్షం పడితే క్యాన్సల్, వర్షం పడకపోతే పోతా.
రోడ్ మీద చాలా స్పీడ్గా వస్తున్నాయి బండ్లు. జోరుగా అయింది వర్షము. ఇంకా నేను కూడా పోవాలా. నానిపోతాను. వచ్చేసినాం. అలిపిరి వచ్చేసాం. ఇప్పుడు చూపించే ప్రదేశము చంద్రగిరి కోట. మనం తిరుపతి నుంచి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్లో గుడి ఉంటుంది. ఆ గుడి పక్కన నుంచి దావా ఉంటుంది. ఆ దావా నుంచి ఒక 5 కిలోమీటర్ల లోనికి పోతే ఆడ ఉంటుంది చంద్రగిరి కోట. చూపిస్తా దావా చూడండి. ఇదే దావా ఒక 5 కిలోమీటర్ల లోనికి పోతే చంద్రగిరి కోట ఉంటుంది. చూసుకొని వెళ్దాం. ఇది హాఫ్ కిలోమీటర్ ఉంటుంది చంద్రగిరి కోట. ఇదే చంద్రగిరి కోట. ఇదే ఆ కోట, చాలా పాతది. ఈ పాత ఈ ఫిరంగిలు రెండు ఉన్నాయి చంద్రగిరి కోటలో.
ఇది చంద్రగిరి కోట. లోపల వస్తువులు చూస్తూ ఉంటే భయం పుడుతూ ఉన్నది. వీడియో not allowed, లోపల దించడానికి లేదంట. నేను చూసినా చాలా సూపర్గా ఉన్నది. ఎవరైనా వచ్చి చూడొచ్చు చంద్రగిరి కోట. ఆ కత్తులు ఆ కటార్లు చూస్తూ ఉంటే భయం పుడుతూ ఉన్నది. పాతకాలంది. చాలా సూపర్గా ఉన్నది. ఈడ ఒకటి కోట ఉన్నది పాతది, అది కూడా అప్పట్లో కట్టినట్టు. ఇక్కడి నుంచి దావా లోపలికి మేము ఏదో పగలగొట్టేసింది. ఇక్కడి నుంచి దావా ఉన్నది. అన్ని ఈ పక్క 3 ఫ్లోర్లు ఉన్నాయి. పోయి చూడొచ్చు ఎవరైనా కానీ. వీళ్ళు పంజాబీ కూడా వచ్చినారు, పంజాబ్ వాళ్ళు కూడా. ఇంకా ఆ పక్క ఉన్నది చూపిస్తాను చూడండి, తామర పూలు.
ఏంద్రా? ఏ నా జుట్టు బంగ్లే చెప్పురా ఫస్ట్.
ఇవన్నీ వచ్చి తామర పూలు. ఆడ కొండలో వర్షం పడితే కన్నా అక్కడి నుంచి జారి అంత నీళ్ళు ఇందులోకి వస్తుంది. ఇది కోట. ఈడ డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది ఎప్పుడైనా ఆదివారం రోజు సాయంత్రం పూట. పాటలు తగిలి స్పీకర్లు ఉన్నాయి ఈడ అన్నీ చంద్రగిరి కోటలో.
ఇట్లా వేసినట్టు. ఇక్కడ చుట్టుకారంగా కూర్చోడానికి. చంద్రగిరి బస్ స్టాండ్లో టైం 5:13. ఇది చంద్రగిరి. ఈ చంద్రగిరి సంత జరుగుతూ ఉన్నది. ఎక్కడెక్కడి నుంచి వస్తారు, పల్లె నుంచి. ట్రాక్టర్లు వేసుకొని వచ్చినారు అందరూ. చూడండి, ఆ మాదిరిగా వచ్చి సంతకి వచ్చి ఏమేమి కావాలో కొనుక్కొని వెళ్ళిపోతారు. ఇట్లా సంతకి వచ్చి ఏమేమి కావాలో కొనుక్కొని అందరూ మళ్ళా సాయంత్రం కల్లా వెళ్ళిపోతారు. వీళ్ళంతా సంతకు వచ్చిన వాళ్ళే, ట్రాక్టర్లు
చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.